भाई और बहनों
ఓకే సార్.
బతికినావు దేశం కోసం ప్రాణం బలిదానం చేసినావు. అమ్మా ఓ అమ్మా పోయింది.
నా పాంప్లెట్ వాళ్ళ దగ్గర ఇచ్చి ఇప్పించిన, ఆయన దగ్గర ఈ పాంప్లెట్. అమ్మా అట్టే నిలబడుకో, పో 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 పో. సార్ ఒకసారి సార్ సార్నే సార్నే సార్ సార్ అట్టే ఉండండి. మా అటు చూడు, మా అమ్మ అటు చూడు. Okay sir.
దీనికి తిరుగులేదు. ఇది సత్యం. ఎమ్మెల్యే అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు గారు పోటీ చేస్తున్నారు. పేదోళ్ళ భారతమ్మ ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మ. పాలకులు కులమతాల పాలకులు కుల మతాల ఉన్మాదులు కారాదని, రాష్ట్ర భాషలను నేతలు గౌరవించి తీరాలని, మానవత సమానతలో మత ద్వేషం కూడదని బతికినావు, దేశం కోసమే ప్రాణం బలిదానం చేసినావు. అమ్మా ఓ ఇందిరమ్మ, అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలమ్మ. అమ్మా ఓ భారతమ్మ, ఇంటింటికి నీవే మా.
ఎలక్షన్లో మనకు తెలుసు, ఒక పండగ వాతావరణం వస్తుంది. అన్ని రాజకీయ నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మేమున్నాం మేమున్నామని ప్రజల్ని మోసం చేసుకుంటూ నాటకాలు ఆడుకుంటూ ప్రజల దగ్గరకు వస్తారు. రకరకాల ప్రలోభాలు పెట్టి అది చేస్తాం ఇది చేస్తామని మనుషుల్ని మోసం చేసుకుంటూ ప్రజల ముందుకు వచ్చి ఓటు హక్కు ఓటుని ఇవ్వాలని అడుగుతూ ఉంటారు. మీకు అందరికీ తెలిసిన విషయమే గూడూరు ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ ఎలాంటిది, దేశం కోసం ఎలాంటి త్యాగాలు చేసిన పార్టీయో మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు హుషారైన నాయకత్వంతో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయిన షర్మిలమ్మ నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్లో ముందుకు పోతుంది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎంత హుషారుగా ఉండిందో ఇప్పుడు తిరిగి అదే హుషారు కాంగ్రెస్ పార్టీలో వచ్చిందని నేను నమ్ముతున్నాను. ప్రజలు కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడున్న ముఖ్యమైన మన ప్రతిపక్ష పార్టీలన్నీ ఎలా ఉన్నాయో మీరు గమనిస్తూనే ఉన్నారు. నేను ఆల్మోస్ట్ ఐదు మండలాలు తిరుగుతూ ఉన్నాను. మాకు అభివృద్ధి చేశారు అభివృద్ధి చేశారు అంటున్నారే కానీ నేను ఎక్కిన ఆటోనే పడిపోతూ ఉండింది. అలా ఉంది అభివృద్ధి గ్రామాలలో. ఒక్క రోడ్డు సరిగా లేదు, ఏ ప్రజలు సంతోషంగా లేరు. ఈ పది సంవత్సరాలు మన రాష్ట్రం విచ్ఛిన్నమైన తర్వాత ఒక్క గ్రామం కూడా సరిగ్గా లేదు. మీరు ఒక్కసారి పత్రికా విలేకరులు కానీ జర్నలిస్టులు కానీ ఒక్కసారి విలేజ్లో గ్రామాల్లో తిరిగితే ఈ పది సంవత్సరాల్లో అభివృద్ధి చెందిందా, అభివృద్ధి కుంటుపడిందా, గ్రామాలు బాగుపడ్డాయా, గ్రామాలు దెబ్బతిన్నాయా అనేది మీరు తెలుసుకుంటారు. నాకైతే చాలా బాధ వేసింది. ఒక గ్రామానికి వెళ్ళాం, మా మా బంధువులు ఉన్నారు గ్రామం. వాడు డిగ్రీ చదువుకున్న వాడు ఇసుక మోస్తున్నాడు.
డిగ్రీ చదువుకున్న మా తమ్ముడు, మా చిన్నాయన కొడుకు ఇసుక మోస్తున్నాడు. ఒరే ఏందిరా ఇసుక మోస్తున్నావు, డిగ్రీ ఏమిరా, డిగ్రీ చేసుకున్నావు కదా, చేసి కూడా ఐదు సంవత్సరాలు అయింది కదరా, ఏమిరా అంటే, అన్నా ఎక్కడన్నా నాకు ఎక్కడన్నా ఉద్యోగాలు వస్తాయి. వాడు భుజం వాసిపోయింది, నేనే చూసా, కలవకుండా విలేజ్, అది కూడా విలేజ్ కూడా చెప్తున్నా. వాడు భుజం వాసిపోయింది. నేను చిన్నప్పుడు వాడిని చాలా అల్లారు ముద్దుగా చూసుకునే వాళ్ళని, మా తమ్ముడిని, అంటే మా చిన్నాయన కొడుకు. వాడిని చూసి ఏంటి రాజకీయాలు, డిగ్రీ చదువుకున్నవాడు ఇసుక మోస్తున్నాడు ఏంది, ఇంతేనా రాజకీయం అంటే, ఇదేనా అభివృద్ధి అంటే, ఇదేనా మన దేశ అభివృద్ధి అంటే, ఇంతనా ఆంధ్రలో మాకు అది చేసాం ఇది చేసామని అంటున్నారు, డంబాలు కొడుతున్నా ఆ టీడీపీ గవర్నమెంట్ కానీ ఇటు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ నాకైతే సిగ్గుపోతుంది ఆ రెండు పేర్లు చెప్పాలంటే. పేపర్లో అంతా ఏమి కొడుతున్నారు, ఎంత చేసాం, అభివృద్ధి చేసాం, ఎక్కడ చూసి ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక్క ప్రజలు కూడా ఏ గ్రామం కూడా సంతోషంగా లేదని మీకు ఇంత ముఖంగా నేను తెలియజేస్తున్నాను. నేను చూసిన నిజం అది, మా మా బంధువే అది. వాడు చెప్తున్నాను, ఒరే ఏందిరా ఆడెవడో ఇసుక మోస్తావు, ఆ ఇసుక నీకు ఇచ్చేది ఎంతరా కూలి, ఆ ఇసుక ఎక్కడ పోతుందో తెలుసా నీకు? మీ గ్రామాలలో ఇసుకని మీరు తోసేస్తే మీకు ఇసుక రేపు కావాలంటే మీరు ఏం చేస్తారా అన్నా, మాకు బ్రతికేదానికి వేరే ఆ దారి లేదన్నా, ఇసుక మోస్తేనే మాకు తిండి గడవాలి, మా ఇల్లు గడవాలి. ఇంత దీనస్థితిలో మన యువత ఉన్నదానికి కారణం ఏమిటంటే ఈ రెండు గవర్నమెంట్లు, ఈ విచ్ఛిన్నమైన తర్వాత ఫస్ట్ వచ్చిన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ, తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ మన ప్రజలకు చేసిన మోసం. మనకు ప్రత్యేక హోదా ఇస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, ప్రామిస్ చేసింది. అయినా కూడా సరే వీళ్ళెవరు మోడీ గవర్నమెంట్ని, మోడీని అడిగే దమ్ములు లేక మన యువతని నట్టేట్లు గడపాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే వేరే దారే లేదని నేను మీ ముఖంగా చెప్తున్నాను. మీ యొక్క సవినయంగా నేను రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి మోసపోబాకండి. మీకు తెలుసు వైఎస్ఆర్సీపీ మీకు ఎలాంటి అభ్యర్థిని మీకు నిలబెట్టిందో తెలుసు, ఆయన ఎక్కడ వాడో తెలియదు, ఆయన ఎటువంటి తెలియదు, ఆయన వెనకాల చాలా బలం వస్తుంది. నేను ఒంటరిగా పోతున్నాను, ఆయన ఎప్పుడు ఒంటరిగా పోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన ఆయన సపోర్ట్ వెనకాల అంత పెద్ద పెద్దలు ఉంటే కానీ వాళ్ళు కథలు. మోహన్ సార్ వచ్చారు, ఆయన ఆ వయసులో కూడా ఎంతో హుషారుగా మనతో నడుస్తూ ఉన్నారు. మోహన్ సార్ని నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ, అక్కడ రాహుల్ గాంధీ వస్తే కానీ ఈ దేశం బాగుపడుతుంది. మీ ముఖంగా మీ యొక్క సమక్షం నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హస్తానికే మీ ఓటు.
ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకి, రాష్ట్ర భవిష్యత్తుకి చాలా ముఖ్యమైన ఎన్నికలు. కాంగ్రెస్ పార్టీ డెబ్భై సంవత్సరాల క్రితం దేశంలో అంటరాని వాళ్లకు, అంటే ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు. దానివల్ల కొంతమంది బాగుపడ్డారు. మరి ఓబీసీలకు కూడా ముప్పై సంవత్సరాల నాడు సోనియా గాంధీ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు.
కొద్దిగా లోగోలు డౌన్ చేయగలరు. లోగోలు.
మరి ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లు ఈరోజు ప్రమాదంలో ఉన్నాయి. ఈరోజు భారతీయ జనతా పార్టీ రెండు పది సంవత్సరాల పరిపాలనలో ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, మైనారిటీలకు చేసిన ఎస్సీలకు, ఓబీసీలకు రిజర్వేషన్లు తీసేయాలని రాజ్యాంగబద్ధంగా అంబేద్కరు, జవహర్లాల్ నెహ్రూ, కాంగ్రెస్ పార్టీలు తెచ్చినటువంటి రిజర్వేషన్లకు ప్రమాదం ఉంది, ప్రమాదం పొంచి ఉంది.
చెప్పురా. సరే సరే సరే.
ఆలోచించి చాలా జాగ్రత్తగా ఓటేయాల్సిన సమయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఆయన రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని వచ్చాడు. ఎవరు ఈ రాజశేఖర్ రెడ్డి? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. ఆయన కొడుకు వచ్చాడు. మేము అందరూ ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నారు, ఒక్క ఛాన్స్ ఇచ్చేసి ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఎవరు బాగుపడ్డారు? గూడూరు ప్రాంతంలో ఏమన్నా వారి డాక్టర్ రామకృష్ణారావు గారు చెప్పినట్టు ఒక్క పరిశ్రమ అన్నా వచ్చిందా? ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా? ఏమాత్రం అభివృద్ధి జరిగిందంటే జరగలేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన అభివృద్ధి చెందాడు బాగా. ఆయన ఎమ్మెల్యే నష్టం అని తెలియజేస్తూ వీళ్ళు రాకుండా ఉండేదానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి రామకృష్ణారావు గారికి నేను పార్లమెంటుకు పోటీ చేస్తున్నాను, నాకు దీవించి ఆశీర్వదించి ఓట్లు వేయాల్సిందిగా చేతులెత్తి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, గూడూరు ఫ్లైఓవర్ ఇంతవరకు పూర్తి కాలేదు, ఎన్నో ఏళ్ళుగా అలాగే ఉంది.
ఆగస్టు పదిహేను లోపల పనులు ప్రారంభిస్తాం. అదే కాదు, దుగరాజ పట్టణ ఓడ రేవు పనులు కూడా ప్రారంభిస్తాం. ఎందుకు ఈ దుగరాజ పట్టణం? గూడూరు ఒక మహాపట్టణంగా మారాలన్నా, నాయుడుపేట ఒక పట్టణంగా మారాలన్నా, సూళ్ళూరుపేట, కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు ఇవన్నీ ప్రాంతాలు విశాఖపట్నం లాగా అభివృద్ధి చెందాలంటే ఒకటే ఏకైక మార్గం దుగరాజ పట్టణ ఓడరేవు. దీనికి కూడా ఆగస్టు పదిహేనవ తేదీ లోపల మేము పునాది రాయి ఇచ్చి, డాక్టర్ గారు చెప్తున్నారు, వాళ్ళ ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోద ముద్ర వేసింది. ఆమోద ముద్ర తర్వాత లోక్సభలో చట్ట రూపంలో విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టు తర్వాత రెండో ప్రాజెక్టు నిర్మాణంగా దుగరాజ పట్టణ ఓడ రేవును గురించి ప్రస్తావించడం జరిగింది. మరి రాజ్యసభలో కూడా ఆమోద ముద్ర పడ్డది, పార్లమెంటులో కూడా ఆమోద ముద్ర పడ్డది.
రాష్ట్రపతి ఆమోద ముద్ర పడ్డారు. ఈ ఆమోద ముద్ర వేసిన తర్వాత ఒక్క దీన్ని రద్దు చేయగలిగిన శక్తి సామర్థ్యం ఒక్క పార్లమెంటుకే ఉంటుంది కానీ వేరే వాళ్ళకి లేదు. ఇవన్నీ చేతగాని వాళ్ళు అసలు దీనికి ఎవరు దీనికి దుగ అధికారంలో కేంద్రంలో రాగానే ఆగస్టు పదిహేనవ తేదీ లోపల ఈ దేశ ప్రధానమంత్రిని తీసుకొని వచ్చి నేను దుగరాజపట్టణంలో పునాది రాయి వేయించే బాధ్యత మీ ఇద్దరం తీసుకుంటున్నాం. రామకృష్ణారావు గారు, మీ ఇద్దరం. దీన్ని ఎవరు ఏ శక్తి ఈ భగవంతుడు కూడా ఆపలేడని మీకు తెలియదు.
అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ళ భారతం. ఇప్పుడు గీతా పురాణ బైబిలమ్మ, గుండె చప్పుడమ్మ నీ మాటే ఇప్పుడు గీతా పురాణ బైబిలమ్మ. ఎత్తిన నీ కంఠం ఇప్పటికీ మనిషికి మనిషికి మధ్యన అంటరాని తనమేంటని కంటి రెప్పలోనే మమ్ము కాపాడి. అమ్మా ఓ ఇందిరమ్మ, అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మా.
పోయామే, పో ఆడ పో.
రాజాభరణాలు రద్దు చేసిన పౌరుషం నీది.
తీవయ్యా, బాగా తీవయ్యా మమ్మల్ని.
కదా.
బిడ్డల నెత్తుటి కన్నీళ్లు తుడిచి జాతికి పట్టిన బానిస సంకెళ్లను తెంపినావు. పాల బుగ్గల బిడ్డలను రాత మార్చేందుకు, పాల బుగ్గల బిడ్డలను రాత మార్చేందుకు అంగన్వాడీలు దేశమంతటా.